యోసేపు జీవితాన్ని మనం గమనించుకుంటే యోసేపు స్వతంత్రుడే, తండ్రి దగ్గర ఉన్నవాడు, తండ్రికి ఆ చాలా ప్రేమ కలిగిన కుమారుడు. తండ్రి ఎంత ప్రేమగా చూసుకున్నాడో మనం చాలాసార్లు ధ్యానం చేసుకున్నాం, మీరే చాలాసార్లు చదివారు కూడా. కాబట్టి ఆ యోసేపు యొక్క స్థితిని మనం చూసుకున్నట్లయితే యోసేపు ఎక్కడున్నాడు అంటే చక్కగా యాకోబు దగ్గరుండి ట్రైనింగ్ చేస్తూ ఉన్నాడు. ఆత్మీయ సంబంధమైన శిక్షణ, ఆత్మీయంగా ఎన్నో విషయాలు నేర్చుకున్నాడు. తండ్రి దగ్గరుండి ప్రేమను పొందుకున్నాడు. పొందుకున్న తర్వాత అతడు తన అన్నల చేతే దాసత్వానికి అప్పగించబడ్డాడు, చెరకు అప్పగించబడ్డాడు. ఆ చెరకు అప్పగించబడినప్పుడంట ఇక్కడ యోసేపు దాసుడుగా అమ్మబడెను, వారు సంకెళ్ళ చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను. సంకెళ్ళ చేత ఆయన ప్రాణాన్ని నొప్పించారంట, బాధ కలిగించారు, నొప్పి కలిగించారు. ఇనుము అతనిని బాగా బాధించిందంట. ఇనుము అంటేనే దానికి గుర్తు ఏంటంటే చెరకు సూచన, అది మనల్ని బంధించడానికి సూచన. కాబట్టి ఈ ఇనుము యోసేపును బంధించేస్తే, యోసేపు దాసుడిగా అయిపోతే, యోసేపు దాసుడుగా అమ్మబడ్డాడు. తండ్రి రాజ్యము నుండి లేదంటే తండ్రి ఇంటి నుండి స్వతంత్రుడిగా ఉన్నవాడు, సర్వ హక్కులు కలిగినవాడు, తండ్రి దగ్గర ఉండే తండ్రికి కలిగినవన్నీ అనుభవించవలసిన వాడు చివరాఖరికి దాసత్వానికి అప్పగించబడ్డాడు. అంటే దాసుడు ఏం చేస్తాడు? ఆ యజమానుడు చెప్పినది వినాలి. యజమానునికి అప్పగించబడ్డాడు, అమ్మబడ్డాడు కాబట్టి, యజమానుడు కొనుక్కున్నాడు కాబట్టి, కొనుక్కుంటే ఖచ్చితంగా యజమానుడు ఏదైతే చెప్తాడో అదే చేయాలి, ఇంకా వేరేది చేయకూడదు. వేరేది చేస్తే దెబ్బలు తగులుతాయి, శిక్ష వస్తుంది, ఫైన్ వస్తుంది, భయంకరమైన బాధ పెడతారు. కాబట్టి దాసుడిగా అప్పగించబడినప్పుడు, అమ్మబడినప్పుడు యోసేపు ఏం చేస్తూ ఉన్నాడంట? దాసుడిగా పనిచేస్తూ ఉన్నాడు. ఇనుము అతన్ని బాధించింది, సంకెళ్ళు అతన్ని నొప్పించినాయి. అలా నొప్పించినప్పుడు అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతనిని పరిశోధించుచుండెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చెప్పిన సంగతి నెరవేరే వరకు ఈ మాట మీరు చాలా హృదయంలో పెట్టుకోండి. ఈ మాట ఎన్నో మాట? 19వ వచనం. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతని పరిశోధించుచుండెను. హల్లెలూయా. ఒకసారి ఈ మాట అనండి, యెహోవా వాక్కు అతని పరిశోధించుచుండెను.
ఎప్పటి వరకంట? దేవుడు యోసేపుకు చెప్పినది నెరవేర్చే వరకు. దేవుని వాక్కు అప్పటి వరకు పరిశోధిస్తూనే ఉంది. అంటే దేవుని వాక్కు రావట్లేదా? వస్తుంది. యోసేపుతో దేవుడు మాట్లాడుతూనే ఉన్నాడు, యోసేపును దేవుడు హెచ్చరిస్తూనే ఉన్నాడు, యోసేపుతో దేవుడు కలుస్తూనే ఉన్నాడు. అయినప్పటికీ కూడా చెప్పిన సంగతి ఏంటంటే, అయ్యా ఒకరోజు నువ్వు సింహాసనం మీద కూర్చుంటావు, అప్పుడు నీ తోబుట్టువులందరూ, నీ అన్నలందరూ, నీ కలిగిన వారందరూ నీ పాదాల దగ్గరకు వస్తారు అని చెప్పి దేవుడు చెప్పాడు. కానీ అది ఎప్పుడు నెరవేరుస్తుందంట? ఎప్పుడైతే నెరవేరబోతుందో అప్పటి వరకు కూడా దేవుని వాక్యము పరిశోధించుతూనే ఉన్నదంట. ఈ పగటి వేళ జ్ఞాపకం చేసుకోండి, దేవుని వాక్యానికి అందుకే మనం అప్పగించుకోవాలి. దేవుని వాక్యానికి అందుకే మనల్ని మనం ఏం చేయాలి? సిద్ధపరచుకోవాలి, అప్పగించుకోవాలి. అప్పగించుకుంటేనే ఆ వాక్యం మనల్ని పరిశోధించిన తర్వాత, ఆ వాక్యం మనల్ని పరిశీలించిన తర్వాత అప్పుడు మనము ఆయనకి ఇష్టంగా మార్చబడతాం. హల్లెలూయా. దేవుని వాక్యము యోసేపుని ఆ చెరలో ఉన్నంతకాలం పరిశోధిస్తున్నది. ఏనాడైనా తిరిగిపోతాడేమో. ఆ పరిశోధనలో, ఆ పరీక్షలో సవాళ్ళు చాలా ఎదురైనాయి. దాసుడిగా ఉండిపోయాడు. నా తండ్రి దగ్గర నేను హక్కుదారుని కదా, అలాంటిది ఏంటి దాసుడిగా ఉండిపోయి పోతీఫర్ ఇంట నేను పనిచేయటం ఏంటి అని అనుకోలే, ప్రతిఘటించల, యజమానుడికి లోబడ్డాడు. దాని తర్వాత మరొక భయంకరమైన శోధన వచ్చింది. ఆ భయంకరమైన శోధన కూడా ఇది దేవుడే, దేవుని వాక్యమే నన్ను పరిశోధించడానికి ఆయనే తీసుకొచ్చాడు అని చెప్పి ఆయన గ్రహించాడు. కాబట్టి దానికి కూడా నేను చేయలేదు అని చెప్పి గగ్గోలు పెట్టినవాడు కాదు, తీర్పులోకి వెళ్ళినవాడు కాదు, కోర్టులోకి వెళ్ళి వాదనలు చేసినవాడు కాదు. సైలెంట్గా ఆయన మౌనంగా ఉండిపోయి ఆ శిక్షను అనుభవించాడు. చేయని నేరం అతని మీద పడినా, ఆ పాప భారం అతని మీద పడిన, శిక్ష అతని మీద పడినా కానీ మౌనంగా భరించాడు యేసయ్య వలనే. హల్లెలూయా. కాబట్టి భరించాడు. వాక్యము పరిశోధిస్తూ ఉంది, పరిశోధిస్తూ ఉంది. వేరొక రాజ్యములోనికి మనం వెళ్ళినప్పుడు, దాస్యపు కాడి క్రింద మనం మగ్గిపోతూ ఉన్నప్పుడు, అది తెలిసే మనం వెళ్ళినా కానీ, లేదంటే తెలియకనే మనం వెళ్ళిపోయి దానిలో పడిపోయినా కానీ, దేవుని వాక్యము ఆ వ్యక్తికి ప్రత్యక్షం అవ్వాలి. ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఉండాలి, ఆ వాక్యము పరిశోధిస్తూ ఉండాలి, ఆ వాక్యము పరీక్ష పెడుతూ ఉండాలి. వాక్యము పరీక్ష పెడుతున్నప్పుడు దానికి నిలబడాలి. యోసేపు నిలబడ్డాడు, నిలబడకుండా ఉండాలి. ప్రతిరోజు వచ్చి ఆ ఇంటి యజమానురాలు ఏం చేస్తుందంట? ప్రతిరోజు వచ్చి శోధిస్తూనే ఉంది. ప్రతిరోజు వచ్చి ఏం చేస్తుందంటే యోసేపును వచ్చి గోకుతూ ఉందంట. కొంతమంది అట్లాగే గోకుతూ ఉంటారు, కానీ దేవుని బిడ్డలు దేనికి కూడా పడరు. హల్లెలూయా. ఎందుకంటే వారు పరిశుద్ధులు కాబట్టి.
నేను ఎందుకు నా దేవునికి ఇలాంటి దుష్కార్యము చేస్తా విరోధంగా తిరిగి అని చెప్పి యోసేపు అంటున్నాడు కదా. కాబట్టి యోసేపు పరిశుద్ధుడు, పరిశుద్ధతను కాపాడుకోవడానికి ఆయన నిందపడ్డానికైనా, అవమానం పడ్డానికైనా, చెర అనుభవించడానికైనా, మరణపు శిక్ష అనుభవించడానికైనా కానీ ఆయన సిద్ధంగానే ఉన్నాడు. ఎందుకు? ఆయన ఎవరో చూస్తున్నారని కాదు, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడే నాకు శిక్ష విధించాడంటే నా జీవితం ఎక్కడా అని చెప్పి, నేను ఎక్కడుంటా అని చెప్పి తాను ఎరిగాడు. కాబట్టే దేవుని శిక్షకు పాత్రుడు కాకుండా మనుషుల శిక్షను అనుభవించాడు. ఈ మాటను అర్థం చేసుకోండి. మనుషులు ఎవరో మనల్ని శిక్ష చేస్తున్నారని, మనుషులు ఎవరో మనల్ని శ్రమ పెడుతున్నారని మనం ఏం చేస్తూ ఉంటామంటే ఆ మనుషులకి లోబడిపోతాం. దేవుని వాక్యము పరిశోధిస్తుంటే ఆ వాక్యాన్ని మాత్రం పెడచెవిన పెడతాం. కానీ యోసేపు అలాంటి వాడు కాదు. తన రక్త సంబంధికులు ఎవరు లేకపోయినా, తనకు కలిగిన వారు ఎవరు లేకపోయినా కానీ, ఒక్కడే ఉన్నా కానీ వాక్యానికి అనగా దేవునికి ప్రాధాన్యత ఇచ్చాడు. కానీ మనుషులకు ప్రాధాన్యత ఇవ్వాల. అది ఏ శిక్ష అనేది ప్రాధాన్యత ఇవ్వాల, అది ఎలాంటి వారు అనేది ప్రాధాన్యత. అయ్యో నేను ఒక్కడే ఉన్నాను కదా, ఆదుకునేవాడు లేడు కదా అని చెప్పి ఆయన భయపడట్లా, సందేహించట్లా, శిక్షకు కూడా ఆయన అనుకూలంగా ఒప్పుకున్నాడు. హల్లెలూయా. వాక్యము పరిశోధిస్తుంది అనే విషయాన్ని మనం గమనించాలి. వాక్యము శ్రమలు వస్తూ ఉన్నాయి అనుకో, వాక్యం మనల్ని పరిశోధిస్తుందనే విషయాన్ని గమనించండి. హల్లెలూయా. కాబట్టి యోసేపు అలా అతడు సంకెళ్ల చేత పరిశోధించబడినప్పుడు 20వ వచనంలో రాజు వర్తమానము పంపి అతని విడిపించెను, ప్రజలను ఏలినవాడు అతని విడుదల చేసెను. ఇష్టప్రకారము అతడు తన అధిపతులను ఏలుటకును, తన పెద్దలకు బుద్ధి చెప్పుటకును, తన ఇంటికి యజమానునిగాను, తన యావదాస్తి మీద అధికారిగాను అతని నియమించెను. ఇశ్రాయేలు ఐగుప్తులోనికి వచ్చెను. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా ఆలకించండి. రాజే స్వయాన అన్య రాజే వర్తమానం పంపాడంట. ఒక రోజు ఆ దినం ఉంటుంది. వాక్యము మనల్ని పరిశోధిస్తూ ఉన్నప్పుడు వాక్యానికి మనం అప్పగించుకుంటే, కనుక దేవుడు పరిశోధిస్తాడు, పరిశోధిస్తాడు, పరిశోధిస్తాడు. దాని తర్వాత అన్య రాజుల చేతనే పిలిపిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే మరలా శిక్ష వేయించుకోవడానికి కాదు, మరలా అతనికి శిక్ష వేయడానికి కాదు. ఎందుకు దేవుడు పిలిపిస్తాడు అంటే సింహాసనం ఇవ్వడానికి. ఆమేన్. సింహాసనం ఇవ్వడానికి.
యోసేపుని రాజుగారు పిలిచాడు. అంత మాత్రం చేత మనం ఆ ఫరో యొక్క ఇష్టం ప్రకారం పిలిచాడని మనం అనుకోకూడదు. దేవుడే పరిశోధించి పరిశోధించి ఆశీర్వదించేటువంటి స్థలం అది. కాబట్టి వాక్యం చేత బాగా శోధించాడు దేవుడు. శోధించిన తర్వాత అతన్ని ఏ భాగ్యంలో నిలబెట్టాడంటే, ఏ స్థితిలో నిలబెట్టాడంటే, ఒక అన్య రాజు చేత పిలిపించాడు. అన్య రాజుని ప్రక్కన ఊరికే అలా రాజుగా ప్రక్కన కూర్చోబెట్టి ఈయనే రాజంతటి వాడు అయిపోయేట్లుగా దేవుడు చేశాడు. హల్లెలూయా. ఈయనే రాజంతటి వాడు అయిపోయాడండి. ఇశ్రాయేలులు ఇక్కడ ప్రజలు నేలిన వాడు అతన్ని విడుదల చేసును. ఇష్ట ప్రకారము అతడు తన అధిపతులను ఏలుటకును, తన పెద్దలకు బుద్ధి చెప్పుటకును, తన ఇంటికి యజమానునిగాను, తన యావదాస్తి మీద అధికారిగాను అతను నియమించాను. హల్లెలూయా. దేవుడంట ఏం చేస్తున్నాడంట? ఫరోకి ఇష్టం కలిగించి యోసేపు మీద, వింటున్నారా జాగ్రత్తగా? ఫరోకి దేవుడు ఇష్టం కలిగించి ఏం చేశాడంటే అతడు అధిపతులను ఏలుటకు, పెద్దలకు బుద్ధి చెప్పుటకు, ఇంటికి ఫరో ఇంటికి కూడా యజమానునిగా ఉండే అంత స్థానం ఇచ్చాడంటండి. హల్లెలూయా. రాజ్యం అంతటి మీద అధికారం ఇస్తారేమో, కానీ ఇంటి మీద ఎవరు అధికారం ఇస్తారు చెప్పండి? మీరు నా ఇంటికి వచ్చారనుకో, నేను అధికారం ఎవరు నువ్వు మా ఇంటికి వచ్చి పరిపాలన చేస్తున్నావు, మా ఇంటికి వచ్చి ఏంటి నీ అజమాయిషి అని చెప్పి నేనంట. నేను మీ ఇంటికి వచ్చాననుకో 1-2 రోజులు భరేస్తాడు. దాని తర్వాత ఎవరు అసలు నువ్వు మా ఇంటికి వచ్చావేంటి, నువ్వెక్కడా, నీ బిషాణ ఎక్కడా, అసలు నీ స్థలం ఎక్కడా, నీ ఊరెక్కడా అని చెప్పి నేను పొరుగురు వెళ్ళాను అనుకో, తిప్పి పంపిస్తాడు. తట్టబొట్ట సర్దించి మోటములు నెత్తిని పెట్టించి పరిగెత్తిస్తారు. కానీ యోసేపు అలా కాదు. యోసేపు దేవుని చేత ఎన్నిక చేయబడ్డాడు కాబట్టి యోసేపు ఫరో రాజ్యములో ఫరో చేతనే నియమించబడి ప్రధానిగా, ప్రధానమంత్రిగా నియమించబడి, ఆ ప్రధానమంత్రిగా నియమించబడి ఆయన పరిపాలన కొనసాగింప చేస్తూ ఉన్నాడు. ఫరో ఏం చేశాడంటే ఆయనకి మొత్తం తాళాలన్నీ తీసుకొచ్చి చేతిలో పెట్టాడు. హల్లెలూయా. ఏమేం తాళాలు? ఇంటి తాళాలు కూడా చేతిలో పెట్టాడండి. హల్లెలూయా. ఇంటి తాళాలు ఎవరైనా చేతిలో పెడతారా? అదిగాక ఎవరో అన్య దేశస్థుడు వస్తే ఇంటి తాళాలు చేతిలో పెట్టడం అది సామాన్యమైన విషయం కాదు. ఇంట్లో ఎవరుంటారు? వారికి సంబంధించిన వారు ఉంటారు, తన భార్య ఉంటుంది, తన పిల్లలు ఉంటారు, తన కలిగిన వారు ఉంటారు. అయినా పర్లా ఇంటి మీద నీవే యజమానుడిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. యజమానుడు ఎవరంటే ఇప్పుడు ఫరో కాదు, తన ఇంటి మీద యోసేపు యజమానుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందుకే కొంతకాలం ఏంటంటే సాతాను క్రింద పరిశోధించబడుతూ ఉంటాం, సాతాను రాజ్యంలో మగ్గిపోతూ ఉంటాం. కానీ దేవుడు ఏం చేస్తాడంటే ఆ సాతానునే ప్రక్కకు నెట్టి, ఆ సాతాన్ని అణగద్రొక్కి దేవుడే మనకు అధికారం ఇస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఫరోను దేవుడు పక్కన పెట్టించి యోసేపుకు దేవుడు ఘనత ఇచ్చాడు, యోసేపుకు దేవుడు అధికారం ఇచ్చాడు.